హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో కార్ పార్కింగ్ తోటి సెమీ ఫర్నిష్డ్ డబుల్ బెడ్రూమ్ flat కేవలం 30 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు మూడో ఫ్లోర్లో ఉంటుందండి. థర్డ్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు పడమర ఫేసింగ్లో ఉంటుంది. ఎంట్రన్స్ సింహద్వారం టేకు సింహద్వారం. సో ఇది మనకి రీసేల్ ఫ్లాట్ అండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. కింద ఫ్లోరింగ్ అంతా కూడా మార్బుల్ ఫ్లోరింగు. మనకి వెంటిలేషన్ కోసం విండో ఉంది. ఇక్కడ మనకి టీవీ యూనిట్ కబోర్డ్ అనమాట. ఇది dining space, L shape hall వచ్చింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకి పడమర ఫేసింగ్ కాబట్టి ఈశాన్యం వైపు చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చింది. వుడ్ కబోర్డ్స్ అన్నీ కూడా చేస్తున్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఉంది. పైన పిఓపి సీలింగ్ చేస్తుంది. గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయండి. ఇక్కడ మనకి డైనింగ్ సంబంధించిన వాష్ బేసిన్, ఇక్కడ కామన్ బాత్రూమ్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అటాచ్డ్ మనకి బాత్రూమ్ ఉంది. ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కబోర్డ్స్ అయితే ఉన్నాయి. వెంటిలేషన్ కోసం విండో ఉంది. మంచి సీలింగ్ డిజైన్ తోటి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి ఫ్లాట్ అంతా కూడా రెనోవేషన్ చేయించారండి. సో మొత్తం మనకి 1150 SFT తోటి సేల్కి వచ్చిన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇది. 950 ప్లింత్ ఏరియా వస్తుంది. 100 కార్ పార్కింగ్, 100 కామన్ ఏరియా వస్తుంది. 30 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఒక అటాచ్డ్ బాత్రూము, ఒక కామన్ బాత్రూమ్ వస్తుంది. పడమర ఫేసింగ్లో ఉండే మూడో అంతస్తులోని ఫ్లాట్ అనమాట. థర్డ్ ఫ్లోర్లో ఫ్లాటు. కార్ పార్కింగ్ కూడా ఉంది కాబట్టి మీకు లో కాస్ట్లో ఫ్లాట్ ఇది. ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోండి. ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. నెక్స్ట్ ఇది వంటగది. వంటగదిలో మీకు గ్యాస్ కట్ట గ్రానైట్ ఉంది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. ఈ పక్కన మిక్సీలు గ్రైండర్లు పెట్టుకోవడానికి కూడా పాయింట్ ఉంది. పై వరకు వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. మీకు అటకు కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి కాబట్టి ఫ్లాట్ పరంగా అంతా బాగుందండి. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ లేదు, ఏ పెండి వర్క్ కూడా లేదు. సో మీరు ఈ ఫ్లాట్ని రెడీ టు మూవ్ ఫ్లాట్ అనమాట. వెంటనే మీరు ఈ ఫ్లాట్ నచ్చి తీసుకుంటే కనుక కొబ్బరికాయ కట్టుకుని లోపలికి వచ్చేయడమేనండి. సో నెక్స్ట్ ఇది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా, వంటగది బ్యాక్ సైడ్ వాష్ ఏరియా. చుట్టూ కూడా ఐరన్ గ్రిల్ కూడా ఉంది. పెయింటింగ్ వర్క్ కూడా కంప్లీట్ చేశారండి. ఇక్కడే మనకి వాషింగ్ మిషన్ పాయింట్ కూడా వచ్చింది. ఇదంతా యూటిలిటీ ఏరియా. ఇక్కడే వంటగదిలోనే పూజా మందిరం ఇచ్చారు. ఈ పక్కన ఇది బాల్కనీ అనమాట. ఇక్కడ మనకి వాష్ బేసిన్ కూడా వచ్చింది. ఇక్కడ కూడా గ్రిల్స్ అన్ని కూడా చేయించారు. పెయింటింగ్ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఫ్లాట్ పరంగా అంతా కూడా చాలా బాగుందండి. మీకు ఎంట్రన్స్ సింహద్వారం నుంచి బాల్కనీ వరకు ప్రతిదీ కూడా చాలా బాగుంది. ఎక్కడా కూడా ఎటువంటి పెండింగ్ వర్క్ అనేది లేదండి. హాల్ స్పేస్ కానీ, డైనింగ్ కానీ, బెడ్రూమ్స్ కానీ, వంటగది కానీ, వాష్ ఏరియా కానీ చాలా బాగుంది. సో రేట్ కూడా చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. కేవలం 30 లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. ఏలూరు రోడ్డుకి దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్ అండి. సో ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని మీరు తీసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి. 500 రూపాయలు పే చేయాలి.
3 నెలల వరకు సర్వీస్ ఉంటుందండి. ఒక ప్రాపర్టీ విజిట్ చేయడం కోసం కాదు. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. సో మీకు బ్యాంక్ లోన్స్ కావాలన్నా కూడా మేము చేస్తాము. సో ఈ ప్రాపర్టీ పరంగా మనకి రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేట్ అనేది మీరు మాట్లాడుకోవచ్చండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియోని యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి ప్రాపర్టీ వీడియో పంపించినా లేదా అడ్రస్ లొకేషన్ పంపించినా కూడా మీ ప్రాపర్టీ కూడా సేల్ చేస్తాం. దానికి కూడా 1% కమిషన్ తీసుకుంటామండి. మీరు ఏదైనా స్థలం ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలంటే మేము డెవలప్మెంట్కి తీసుకుంటాము. లేదా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలి అనుకుంటే బిల్డర్స్ని, ఇంజనీర్స్ని అరేంజ్ చేస్తాము. Cupboards work, ceiling work, wood work, material contract, labour contract కావాలన్నా కూడా మేము చేస్తాము. అదేవిధంగా మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా సేల్ డీడ్ మీద ఫైనాన్స్ కూడా చేస్తాము. సో మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి.